హలో అండి, ఇక్కడ చూసారు కదా, మార్నింగ్ నా వెయిట్ చూసుకోగానే 75.25 ఉంది. వెంటనే వాకింగ్ అయితే స్టార్ట్ అయిపోయాను. సో ఈ వ్లాగ్లో మనం వెయిట్ లాస్కి సంబంధించిన విషయాలు ఇంకా టిప్స్ గురించి మాట్లాడుకున్నాము. అండ్ నేను ఆల్రెడీ లాస్ట్ వ్లాగ్స్లో చెప్పాను, నేను డైట్ కంట్రోల్తో పాటు అండ్ వాకింగ్ కూడా స్టార్ట్ చేశానని. కానీ చిన్న చిన్న ఇష్యూస్ వలన మధ్యలో ఆపేశాను, మళ్ళీ ఇప్పుడు రీస్టార్ట్ చేశాను అనమాట. సో ఈ వ్లాగ్లో మనకి ఈట్, వాక్, డ్రింక్ ఇలాంటివి అనమాట. సో రిపీట్ మళ్ళీ. సో ఇక్కడ ఏంటంటే మార్నింగ్ వాకింగ్ వెళ్ళొచ్చేసిన తర్వాత హాట్ వాటర్ ఏదో ఒకటి తీసుకుంటున్నాం కదా, తర్వాత మార్నింగ్ డైలీ వెజిటేబుల్ జ్యూస్ తీసుకోవచ్చండి. వెజిటేబుల్ జ్యూస్ కానీ and vegetable fruit mix juice కానీ తీసుకోవచ్చు. మనకి ఏంటంటే మనం ఎప్పుడు తినే ఫుడ్ కన్నా కొంచెం తగ్గించి తీసుకుంటున్నాం కదండి. సో డే అంతా కొంచెం ఎనర్జెటిక్గా ఉండడానికి, ఇంకా నీరసం ఉండకుండా ఉండడం కోసం మనం ఈ జ్యూసెస్ అయితే తీసుకుంటున్నాం అనమాట బ్రేక్ఫాస్ట్ టైంలో. సో ఆ రోజు మేము క్యారెట్ జ్యూస్ అయితే తీసుకుంటున్నాము. జ్యూసెస్ వచ్చేసరికి మీరు క్యారెట్ జ్యూస్ కంపల్సరీగా ఈ క్యూకంబర్ ఉంటుంది కదండి, కీరా దోసకాయ, అది ఇంక్లూడ్ చేసుకోండి, మంచిది డైట్లో ఏంటి జ్యూసెస్లో ఏంటి. ఇంకా పాలకూర, పైనాపిల్ ఇవన్నీ ఏంటంటే మనకి rich in fibre and low calorie fruits, vegetables అనమాట. సో అందుకని మీరు మార్నింగ్ టైమ్స్లో ఇలా వెజిటేబుల్ ఫ్రూట్ మిక్సెస్ కింద తీసుకోవచ్చు. అయితే ఇక్కడ మేము మా మమ్మీకి, నాకు, డాడీకి అనమాట కొన్ని సీడ్స్ కూడా నైట్ నానబెట్టి తీసుకున్నామండి. ఈ నట్స్ సీడ్స్ ఏంటంటే మీరు డైలీ తీసుకోకూడదు, ఒకవేళ వీక్లీ ట్వైస్ అలా థ్రైస్ అలా తీసుకోవచ్చండి. అలా కాకుండా రోజు తీసుకుంటే దానివల్ల కూడా కొంచెం వెయిట్ అయితే గెయిన్ అవుతారు. ఇవి ఏంటంటే మనకి చెప్పాను కదా, టైర్డ్నెస్ అది ఉండకుండా కొంచెం ఎనర్జెటిక్గా ఉండడానికి. అండ్ వెజిటేబుల్ జ్యూసెస్ అవి ఏంటంటే మనకి ఫుల్గా అనిపిస్తాయండి. సో చాలాసేపటి వరకు మనకి ఆకలి అయితే వేయదు. So morning times preferably vegetable juice తీసుకోండి. అండ్ మీరు ఇక్కడ ఈవినింగ్ టైమ్స్లో ఏంటంటే ఫ్రూట్ జ్యూస్ కానీ లేకపోతే ఏదో ఒక టీ, అంటే green tea, black coffee, herbal teas ఏమైనా కూడా తీసుకోవచ్చు అనమాట. సో నేను వెజిటేబుల్ జ్యూస్ తీసుకునేటప్పటికి మా మమ్మీ లంచ్కి అయితే రెడీ చేస్తున్నారు. సో పప్పు, మామిడికాయ, క్యారెట్, కొబ్బరి కూర ఫ్రైకి అనమాట అన్నీ రెడీ చేసి పెట్టుకున్నారు, బ్రౌన్ రైస్ అన్నీ కూడా. సో నేను మా బాబుని స్కూల్కి డ్రాప్ చేయడానికి వెళ్ళాను. ఆ రోజు థర్స్డే అనమాట. స్కూల్లో దింపేసి నేను అక్కడ బాబా టెంపుల్కి అయితే వెళ్ళానండి. అశోక్ నగర్లో ఉంటుంది ఈ బాబా టెంపుల్. సో చాలా బాగుంటుందండి. ఎప్పటి నుంచో వెళ్తాను, నా మ్యారేజ్కి ముందు నుంచి వెళ్తాను అనమాట ఈ టెంపుల్కి. బయట ఈ బాబా గారి విగ్రహం చాలా బాగుంటుంది. సో టెంపుల్లో బాబా దర్శనం చేసేసుకొని నేను ప్రసాదం అవి తీసుకొని మళ్ళీ ఇంటికి వచ్చేసాను. ఇంటికి వచ్చేటప్పటికి మా మమ్మీ కర్రీస్, లంచ్ అన్నీ రెడీ చేసి పెట్టేశారనమాట. సో మీరు కంపల్సరీగా ఆఫ్టర్నూన్ రైస్ అంటే white rice or brown rice మీ ఇష్టం అండి. అండ్ చపాతీ ఏదో ఒకటి కంపల్సరీగా ఇంక్లూడ్ చేసుకోవాలండి. కార్బ్స్ తగ్గించి తీసుకోవాలి కానీ మొత్తం మానేయకూడదండి. ఎందుకంటే మనకి కార్బ్స్ వల్ల ఏంటంటే ఇన్స్టెంట్ ఎనర్జీ వస్తుంది అనమాట. మీరు అవి మానేశారనుకోండి, ఒక రోజు, 2 రోజులు, 3 రోజులు వెయిట్ అయితే తగ్గుతారు. కానీ ఎన్ని రోజులు అన్నది మనం అలా సర్వైవ్ అవ్వలేము. అంటే ఏంటంటే ఈ రోజు మానేస్తారు, తర్వాత అయినా మీరు వెయిట్ లాస్ అయిన తర్వాత అయినా తీసుకోవాల్సిందే కదండి. సో తీసుకోకుండా అయితే ఉండలేం కదా. సో అందుకనే పోర్షన్స్ తగ్గించి తీసుకోండి. అండ్ మీకు ఇంకా ఆకలేస్తుంది అనుకుంటే మీరు రోజులో ఒకసారి 2 సార్లు తినే రైస్ కానీ చపాతీ కానీ 2-3 సార్లకి కొంచెం కొంచెంగా తీసుకోవడానికి ట్రై చేయండి. అంతేగాని మొత్తం అయితే మానేయకండి. మనము రోజు తీసుకునే ఫుడ్ తీసుకుంటూనే తగ్గించి తీసుకుంటూ వెయిట్ లాస్ అవ్వడానికి ట్రై చేద్దాము. అలానే మీరు తగ్గించేసి లేకపోతే కంప్లీట్గా మానేసి వెయిట్ లాస్ అయినా ఆ వెయిట్ అన్నది మీరు వెంటనే బౌన్స్ బ్యాక్ అయిపోతారండి మళ్ళీ ఏదైనా తీసుకోవడం స్టార్ట్ చేసిన తర్వాత. సో అందుకనే నెమ్మదిగా అయితే వెయిట్ని లాస్ అవుదాము. అండ్ మీరు ఈ వాకింగ్లు, డైట్ అవి చేసేసిన వెంటనే వెంట వెంటనే అయితే తగ్గిపోరండి. ముందు మనకి ఏంటంటే ఇంచెస్ లాస్ అవ్వడం స్టార్ట్ అవుతుంది అండ్ మజిల్స్ కూడా గెయిన్ అవుతాయండి. సో that మీకు వెయిట్ లాస్ అయినట్టయితే అనిపించదు, కానీ ఇన్నర్గా మీకు చాలా తేలిగ్గా ఉంటుంది బాడీ, మీకు తెలిసిపోతుంది అనమాట. కానీ మీరు వెయిట్ చెక్ చేసుకుంటే వెయిటే లాస్ అయితే అవ్వరు. సో ఏం పర్వాలేదండి, మెల్లిగానే వెయిట్ లాస్ అయితే అవుదాము. సో ఇక్కడ నేను మీకు చూపిస్తున్నవి హెర్బల్ టీస్ అనమాట. నేనేమి ఇవి మీరు కొనుక్కొని తాగండి అని చెప్పట్లేదండి. జస్ట్ ఉమెన్స్ డే రోజున ఒక ఉమెన్ ఎంటర్ప్రీనర్ని ఎంకరేజ్ చేస్తూ ఆవిడ ఇవి సేల్ చేస్తుంటే తీసుకున్నాను అనమాట. ఎలాగో వెయిట్ లాస్కి హెల్ప్ అవుతాయి, ఏదో ఒక టైంలో మనం తీసుకోవచ్చు అని తీసుకున్నాను తప్ప మిమ్మల్ని ఇవి తీసుకోమని నేనేం అనట్లేదండి. మెయిన్ బెస్ట్ ఏంటంటే green tea and black coffee అనమాట. వెయిట్ లాస్లో మీకు చాలా బాగా హెల్ప్ అవుతాయండి. గ్రీన్ టీ ఏంటంటే మనకి హార్ట్ హెల్త్కి చాలా మంచిది, వెయిట్ లాస్ అవుతాము అండ్ యాంటీ ఆక్సిడెంట్స్ ఉంటాయి అండ్ మనకి మంచిగా ఇమ్యూనిటీ అనేది బూస్ట్ అవుతుంది గ్రీన్ టీతో. అండ్ బ్లడ్ షుగర్ అది ఉన్న వాళ్ళు కూడా చక్కగా తాగొచ్చండి. అండ్ బెల్లీ ఫ్యాట్ కూడా తగ్గుతుంది అనమాట మనకి గ్రీన్ టీ వలన. అండ్ సేమ్ బ్లాక్ కాఫీ కూడా అంతేనండి. ఏంటంటే బ్లాక్ కాఫీ వీటిలో మనం ఎందులోనూ కూడా షుగర్ వేసుకోకూడదు అండ్ మిల్క్ యాడ్ చేసుకోకూడదు. అండ్ చాలామంది హనీ వేసుకుని తాగుతారండి. మ్యాక్సిమం మీరు హనీ కూడా అవాయిడ్ చేసి యూజ్ చేయడానికి ట్రై చేయండి, ఇంకా మంచి ఇంప్రూవ్మెంట్ అయితే ఉంటుంది అనమాట. సో ఇక్కడ నేను హైబిస్కస్ హెర్బల్ టీ అయితే తీసుకున్నానండి. అంటే హెర్బ్స్ ఉన్నాయి ఇంట్లో అందుకని తీసుకున్నాను తప్ప నేను మిమ్మల్ని ఏమి తీసుకోమని చెప్పట్లేదండి. సో మార్నింగ్ టైము మీరు వాకింగ్కి వెళ్ళేటప్పుడు కానీ లేదా ఈవినింగ్ టైము వాకింగ్ కానీ వర్కౌట్ కానీ చేయడానికి వెళ్ళేటప్పుడు తప్పకుండా ఈ బ్లాక్ కాఫీ తీసుకోవడానికి ట్రై చేయండి. మీకు ఇంకా త్వరగా క్యాలరీస్ అన్నవి బర్న్ అవుతాయి అనమాట. అంటే మన మెటబాలిజం అన్నది మంచిగా ఇంక్రీజ్ అవుతుంది. సో మీకు త్వరగా క్యాలరీస్ అన్నది బర్న్ అవుతాయి అనమాట.
సో అందుకని ఈవినింగ్స్ అది కూడా మీరు గ్రీన్ టీ ప్రిఫర్ చేయండి. మనకి హెర్బల్ టీస్లో ఏంటంటే కెఫైన్ ఉండదండి, మనం ఎప్పుడైనా తీసుకోవచ్చు. అండ్ గ్రీన్ టీలో కూడా కెఫైన్ అన్నది తక్కువ ఉంటుంది కాబట్టి మీరు ఈవినింగ్ తీసుకోండి. బ్లాక్ కాఫీలో ఏంటంటే మనకి కొంచెం కెఫైన్ ఉంటుంది, సో మీరు అది మార్నింగ్ తీసుకోవడానికి ట్రై చేయండి. ఇక్కడ మా బాబుని స్కేటింగ్ జాయిన్ చేశాను అనమాట. సమ్మర్ హాలిడేస్ అవి జరుగుతున్నాయి కదా, సో వాళ్ళకి ఏదో ఒక ఫిజికల్ యాక్టివిటీ ఉంటుంది బెటర్ అని చెప్పి, సో తను చేస్తుంటే నేను వాకింగ్ చేస్తాను అనమాట. చూస్తుండగానే అక్కడ మంచి క్లౌడీగా అయిపోతే మారిపోయింది క్లైమేట్ అంతాని. సో వెంట వెంటనే వర్షం కూడా స్టార్ట్ అయిపోయిందండి, దబ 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 అనుకుంటా. చాలాసేపు మేము పార్కులో అయితే ఇరుక్కుపోయాము. అండ్ క్లైమేట్ అంతా కూల్గా అయ్యేసరికి మాత్రం నాకు వేడిగా ఏదో ఒకటి తినాలనిపించింది. సో ఇంటికి వెళ్తూ వెళ్తూ నేను 2 ఇడ్లీ ఇంకా ఒక ఊతప్పం అనమాట. యాక్చువల్గా అక్కడ ఏమీ స్నాక్స్ ఏమీ లేవు. సో నేను ఇంకా ఎలాగో ఎర్లీ డిన్నర్ చేసేద్దాం అనుకున్నాను కాబట్టి టిఫిన్ తీసుకొని వెళ్ళిపోయాను అనమాట. చక్కగా తినేసాను. మీరు ఎంత ఎర్లీగా డిన్నర్ ఫినిష్ చేసుకుంటే మీకు అంత మంచిదండి వెయిట్ లాస్లో. ఏంటంటే మీరు 6:37 లోపలనే, ఇంకా ఎర్లీగా అవగొట్టేసినా మరీ మంచిది. మనం పడుకోవడానికి ఒక 3 అవర్స్ ముందు మీ డిన్నర్ ఫినిష్ అయిపోయింది అనుకోండి, చాలా మంచిది అనమాట. డైజెషన్ బాగా అయిపోతే అండ్ మీకు స్లీప్ కూడా చాలా మంచిది అనమాట. ఈ వెయిట్ లాస్ టైంలో మంచి స్లీప్ ఉండాలండి. వెయిట్ లాస్ ఈజీగా అవుతాయి, ఎందుకంటే మనకి కొంచెం స్ట్రెస్ స్ట్రెయిన్ అన్నది తగ్గుతుంది కాబట్టి. అండ్ ఇది నెక్స్ట్ డే మార్నింగ్ మళ్ళీ నేను వాకింగ్ స్టార్ట్ అయిపోయాను. మీరు ఏంటంటే మనకి నిద్రలో చాలా వరకు వెయిట్ అన్నది కొంచెం లాస్ అవుతాం అనమాట. ఎందుకంటే మనం మంచి పీస్ఫుల్గా పడుకుని ఉంటే. సో ఈజీ ఇలా వాకింగ్ అది కూడా రెగ్యులర్గా చేస్తున్నాం కాబట్టి మనకి నిద్ర కూడా బాగా పడుతుందండి, త్వరగానే పడుతుంది. మార్నింగ్ ఈవినింగ్ వాక్ చేస్తే లేదా ఏదన్నా వర్కౌట్ చేస్తే ఒకసారి ట్రై చేయండి. సో ఎర్లీగా పడుకోవడానికి కూడా. అండ్ ఇక్కడ ఏంటంటే నేను చామోమైల్ టీ తీసుకుంటాను అనమాట. ఇవి ఏంటంటే బటర్ఫ్లై పీ అంటే శంకుపూలు అంటారు కదండి అవి, ఇంకోటి హైబిస్కస్ టీ, ఇంకోటి చామోమైల్ టీ అనమాట. నేను ఆవిడ దగ్గర తీసుకున్నాయి. ఈ శంకుపూల టీ అంటే బటర్ఫ్లై పీలో ఏంటంటే మీకు ఆకలి అన్నది తగ్గుతుందండి, మన క్రేవింగ్స్ కూడా తగ్గుతాయి. సో that మనకి వెయిట్ లాస్ అన్నది ప్రమోట్ అవుతుంది అనమాట. హైబిస్కస్ టీలో ఏంటంటే మనకు మందార ఆకులు అనమాట, ఎండబెట్టినవి, సారీ ఆకులు కాదు పువ్వులు ఎండబెట్టినవి. ఇది కూడా అంతే అండి, it fights with inflammation అనమాట. And full of anti oxidants ఉంటాయండి. చామోమైల్ టీలో కూడా మనకి ఏంటంటే మంచిగా డైజెషన్ ఉంటుంది and it supports peaceful sleep అనమాట. అంటే మంచిగా నిద్రకి మనకి హెల్ప్ అవుతుంది. సో ఇవి హెర్బల్ టీస్, ఇందులో ఎలాంటి కెఫైన్ ఉండదు. సో మంచిదే తాగితే, అందుకని నేను ఎలా ఉన్నాయి కాబట్టి తీసుకుంటాను అనమాట. అండ్ మార్నింగ్ ఇక్కడ మేము ఇవి గింజలు ఉన్నాయి, దానిమ్మకాయ గింజలు మళ్ళీ పాడైపోతాయని చెప్పేసి మార్నింగ్ అందులో ఒక యాపిల్ వేసేసుకొని జ్యూస్ చేసుకుని తాగుతున్నాను అనమాట. మీరు ప్రతి జ్యూస్లోని అల్లం ముక్క, ఇంకా కొంచెం నిమ్మరసం, అలోవెరా, తర్వాత మింట్ లీవ్స్, కరివేపాకు ఇవి యాడ్ చేసుకున్నారనుకోండి ప్రతి జ్యూస్లో మనకి చాలా మంచిది. ఏంటంటే ఇప్పుడు అల్లం ఉందనుకోండి మన గట్ హెల్త్కి చాలా మంచిది, ఇంకా మెటబాలిజం అనేది బూస్ట్ అవుతుంది. ఇంకా నిమ్మకాయ లాస్ట్లో జ్యూస్లో వేసుకున్నాం అనుకోండి డైజెషన్కి మంచిది. అలోవెరా కూడా ఏంటంటే మంచిగా ఫ్యాట్ బర్న్ అవుతుందండి, మీరు ఏ జ్యూస్లో అన్నా కూడా వేసుకోవచ్చు. ఇంకా ఉసిరికాయ ముక్కలు ఉంటాయి కదా, అవి మీరు ఉసిరి ముక్కలు తీసుకుని ఫ్రిడ్జ్లో పెట్టేసుకున్నారనుకోండి, అవి కూడా ఏంటంటే మనకి మంచిగా మన హెయిర్కి, స్కిన్కి, కరివేపాకు కూడా అంతేనండి, మన హెయిర్కి, స్కిన్కి, వెయిట్ లాస్కి అండ్ ఇమ్యూనిటీ బూస్ట్ చేయడానికి అన్నిటికీ కూడా మంచిగా హెల్ప్ అవుతాయి అన్నమాట. సో ఈ వెజిటేబుల్స్, ఫ్రూట్స్ అన్నీ మనకి హెల్దీవే. సో అందుకని అన్నీ మనకి దొరికేవే, రెగ్యులర్గా వాడేవే కాబట్టి తప్పకుండా ఈ జ్యూసెస్ అవి తీసుకోవడానికి ట్రై చేయండి. ఎందుకంటే జ్యూసెస్ అవి తీసుకుంటే మనకు కొంచెం టమ్మీ అన్నది ఫుల్గా అనిపిస్తుంది అనమాట. సో చాలాసేపటి వరకు ఆకలి అయితే వేయదు. సో దానికోసం అనమాట అన్ని నీరసం రాకుండా ఉండడం గురించి. అండ్ వాకింగ్ చేసి వచ్చిన తర్వాత నేను హాట్ వాటర్ తాగుతున్నాను. తర్వాత ఏదో ఒక హెర్బల్ టీ కానీ గ్రీన్ టీ అలాంటిది ఏదో ఒకటి తీసుకుంటున్నాను. అండ్ లంచ్కి మా మమ్మీ ఇక్కడ వంకాయ కూర ఇంకా పాలకూర అనమాట. ఆకుకూరలు ఇంకా అంటే ప్రోటీన్, ఈ విటమిన్స్ ఉండే ప్రతి వెజిటేబుల్, ఫ్రూట్ మనం తప్పకుండా లంచ్లో ఇంక్లూడ్ చేసుకోవాలండి. దానివల్ల మనకి ఏంటంటే అన్నీ మనకి నీరసం ఉండకుండా అన్నీ వెళ్తూ ఉంటాయి మన బాడీలోకి అనమాట. సో ఇక్కడ నేను చపాతీ తీసుకున్నాను ఆ రోజు. అండ్ మళ్ళీ ఈవినింగ్ వాకింగ్ అనమాట. బాబుని స్కేటింగ్ తీసుకొచ్చాను, అక్కడ నుంచి వాకింగ్. అండ్ ఈవినింగ్ వచ్చేసరికి నేను డిన్నర్కి ఫ్రూట్ తీసుకున్నానండి. పపాయ ఒకటి, ఇంకా జాంకాయ ఉంటుంది కదండి అదొకటి, పైనాపిల్ ఒకటి. మనకి ఏంటంటే వెయిట్ లాస్లో చాలా బాగా తీసుకోవచ్చు అనమాట. దానివల్ల చాలా లో క్యాలరీ అనమాట అండి ఈ ఫ్రూట్స్లోని. సో చాలా హెల్దీ కూడా, మన స్కిన్ కూడా మంచిగా గ్లో అవుతుందండి ఈ పపాయ అది తీసుకోవడం వలన. అండ్ ఇది వచ్చి నెక్స్ట్ డే మార్నింగ్ అనమాట. సో మార్నింగ్ మళ్ళీ వాకింగ్కి వెళ్ళాను. ఇంకా నా ఈ 3 డేస్ వ్లాగ్ పెట్టాను ఇందులో. 3 డేస్లో కూడా అంతేనండి, మంచిగా వాకింగ్ చేసి వచ్చి హాట్ వాటర్ తాగుతున్నాను అనమాట. ఆల్రెడీ లాస్ట్ వ్లాగ్స్లో కూడా చెప్పాను మీకు, ముందు డే మనకి వచ్చి ప్లెయిన్ వాటర్తో స్టార్ట్ అవ్వాలన్నమాట. అంటే హాట్ వాటర్ కానీ నార్మల్ కూల్ వాటర్ అయినా పర్వాలేదు. అండ్ ఇక్కడ వెజిటేబుల్ జ్యూస్ చూడండి, మా మమ్మీ క్యారెట్లు, టొమాటోలు, యాపిల్, ఉసిరికాయలు, అల్లం ముక్క, కరివేపాకు, మింట్ లీవ్స్ అన్నీ కలిపేశారన్నమాట. అన్నీ మిక్స్ చేసి కొట్టేశారు ఆ రోజు జ్యూస్. అండ్ అల్లం ముక్క మీరు ఎక్కువగా ఏం వేసుకోకండి, ఏంటంటే కొంచెం మంటగా అనిపిస్తుంది అనమాట. జస్ట్ ఒక అంగుళం అనమాట, చిన్నది ముక్క వేసుకుంటే సరిపోతుంది అనమాట. అండ్ సోంపు ఏంటంటే డైజెషన్ కూడా మంచిగా ఉంటుంది కదా, సో ఇవన్నీ వేసుకొని జ్యూస్ అయితే చేశారనమాట మా మమ్మీ. కొంచెం అక్కడ అల్లం ఎక్కువై కొంచెం మాకు ఏదో ఘాటుగా అనిపించింది.
అండ్ జ్యూస్ అయితే మాత్రం బాగుంది. మనకి ఇవి రోజు రోజు తాగుతూ తాగుతూ ఉంటే అలవాటైపోతాయండి, ఏమీ పెద్ద డిఫరెన్స్ ఉండదు. ఏంటంటే ఫస్ట్లో కొత్తగా అనిపిస్తుందేమో. నేను మా రెండో బాబు పుట్టినప్పటి నుంచి కొంచెం డైట్ చేస్తా ఆపుతా చేస్తా ఆపుతా ఉన్నాను. అందుకని నాకు బ్రౌన్ రైస్ కానీ ఈ అంటే కీరా దోసకాయ ఇవన్నీ బాగా అలవాటైపోయినాయి అండి. ఇంతకుముందు అసలు ఆ కీరా దోసకాయ తింటుంటే రోజంతా అదే స్మెల్ వచ్చేది నాకు. అండ్ బ్రౌన్ రైస్ అయితే అస్సలు తినలేకపోయేదాన్ని అనమాట. అలాంటిది ఇప్పుడు అన్నీ మంచిగా తీసుకుంటున్నాను అనమాట. అంటే అలవాటైనాయి కదా బాగా అది అనమాట. అండ్ నాకు హెల్ప్ అయ్యే పాయింట్ ఏంటంటే నేను స్వీట్స్ ఎక్కువ తీసుకోను నార్మల్గానే, వెయిట్ లాస్ కానీ కాదు. సో అదొకటి నాకు మంచిగా హెల్ప్ అవుతుంది. స్వీట్ క్రేవింగ్ అయితే ఎక్కువగా అనిపించదు. కాకపోతే ఇంకొక బ్యాడ్ థింగ్ ఏంటంటే మనం ఏం తీసుకున్నా కూడా వెయిట్ పెరిగిపోతాం అనమాట. అది అంటే అది ఏం లేదండి, జెనెటికల్గా ఉంటుంది కదా అదనమాట. అండ్ లంచ్కి వచ్చేసరికి పప్పు, పాలకూర అండ్ టొమాటో ములక్కాడ చపాతీ తీసుకున్నాను. ఆ రోజు గోవింద టెంపుల్కి వెళ్ళి వచ్చానండి, అందుకే అలా ఉందన్నమాట. అండ్ ఆ రోజు లంచ్ కూడా చేసేసిన తర్వాత మళ్ళీ సో ఇక్కడ డైలీ ఒక రొటీన్ అనమాట. ఏంటంటే ఆ 3 డేస్ నేను morning walk, evening walk, morning vegetable juice లేదా ఫ్రూట్ జ్యూసు, ఈవినింగ్ ఒక herbal tea or normal tea, అంటే షుగరు పాలు అవి ఏం లేకుండా అనమాట. సో అవి and evening early dinner. So అలా చేశాను అనమాట. నా వెయిట్ ఎంత లాస్ అయినది నేను ఇక్కడ వీడియోలోనే చూపించానండి లాస్ట్లోని. అండ్ లంచ్ అయిపోయిన తర్వాత ఇది ఈవినింగ్ టైంలో బ్లాక్ కాఫీ తీసుకున్నాను అనమాట. బ్లాక్ కాఫీ కూడా నేను ఎలా చేసుకుంటాను అన్నది ఒక షార్ట్లో పెడతాను, ఒకసారి చూడండి. వెయిట్ లాస్కి చాలా హెల్ప్ అవుతుందండి. మీరు వర్కౌట్ చేసే ముందర తీసుకుంటే మీకు మంచిగా క్యాలరీస్ అన్నది బర్న్ అవుతాయి అన్నమాట. అండ్ నేను ఇక్కడ 3 డేస్కి కలిపి 1 kg పైన చేంజ్ ఎంతో లాస్ అయ్యాను అనమాట. ఆ రోజు నాకు ఈ స్నాక్స్ తినాలనిపించిందండి, చెగోడీలు. సో తీసుకొని తినేసాను, ఎక్కువ ఏం తీసుకోలేదు. తీసుకోవడానికి ముందు నేను కొంచెం వాటర్ ఎక్కువ తాగాను అనమాట. లేకపోతే నేను అవి ఎక్కువ తినేస్తానని చెప్పేసి కొంచెం వాటర్ అయితే ఎక్కువ తాగేసిన తర్వాత ఒక 4-5 ఏమో తీసుకున్నానండి. చెకోడీలు అంటే నాకు చాలా ఇష్టం అనమాట. సో అది ఈ 3 డేస్కి నేను ఆ నెక్స్ట్ డే 3 డేస్ కంప్లీట్ అయిన తర్వాత నెక్స్ట్ డే మీకు వెయిట్ ఎంత లాస్ అయ్యాను అన్నది చూపించాను. మార్నింగ్ సండే అనమాట అండి. పిల్లలకి రోడ్ ప్రాక్టీస్ ఉందంటే అక్కడికి తీసుకెళ్ళాం స్కేటింగ్ కోసం. ఎర్లీ మార్నింగే, చాలా ఎర్లీగా అనమాట. స్కేటింగ్ పిల్లల్ని 5:30 కల్లా అక్కడికి తీసుకెళ్ళిపోయాము. చూడండి పిల్లలు ఎంత బాగా చేస్తున్నారో స్కేటింగ్. సో వాళ్ళు అలా చేసి వచ్చేసిన తర్వాత నేను కొంతసేపు వాకింగ్ చేసేసి ఇంటికి వచ్చిన తర్వాత నా వెయిట్ అయితే చెక్ చేసుకున్నాను. సో నెక్స్ట్ టైము ఇలాగా కొన్ని ర్యాండమ్ వ్లాగ్స్ పెడతాను వెయిట్ లాస్కి, చూడండి. వీడియో నచ్చితే లైక్.